Welcome to Politikos Media. ప్రస్తుతం మనం విశాఖ బీచ్ రోడ్లో ఉన్నాం. సో విశాఖ బీచ్ రోడ్లో పారా గేమ్స్కి సంబంధించి ఈ చైతన్యయాత్ర ప్రారంభించారు. సో ఈ చైతన్యయాత్ర ఏంటి, ఈ పారా గేమ్స్ ఎవరు ఆడతారు, ఎందుకు అనే విషయాలను మనతో కొందరు సభ్యులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ పారా గేమ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
నమస్తే అండి, నా పేరు Edlapalli Suryanarayana, differently able cricket committee chairman, Andhra cricket association. ఈ పారా స్పోర్ట్స్ చైతన్య యాత్ర అన్నది పుట్టుకతో కానివ్వండి, మధ్యలో కానివ్వండి, వికలాంగులుగా మేము ఒక దివ్యాంగులుగా ఆత్మస్థైర్యం కోల్పోకుండా మమ్మల్ని మేము పునరుద్ధరించుకుని మమ్మల్ని మేము రక్షించుకోవడానికి మేము అందరూ మాలో ఆత్మస్థైర్యాన్ని నింపుకోవడం కోసం ఈ Para Sports అనేది ఏర్పడడం జరిగింది. ఈ Para Sports అన్నది కూడా ఇంతకుముందు దీని మీద సరైన అవగాహన లేక క్రీడాకారులు వీటికి దూరంగా ఉండడం జరిగింది. కానీ ఎంతో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి వెళ్ళినాయి, కానీ ఈ Para Sports మీద సరైన దృష్టి ఎవరు పెట్టలేదు. గత సంవత్సరంలో జరిగిన ఒలింపిక్స్ కూడా మీరు అవగాహన చేసుకునే ఉంటారు. ఆల్రెడీ ఒలింపిక్స్ మెడల్స్ కన్నా పారా ఒలింపిక్స్ మెడల్సే ఎక్కువ సాధించి దివ్యాంగులు సకలాంగులతో దేనికి తీసిపోరనే ఉద్దేశంతో మేము దాన్ని చాటి చెప్పడం కోసం ఈ Para Sports చైతన్యయాత్ర అన్నది చేపట్టడం జరిగింది. అలాగే ఈ Para Sports చైతన్యయాత్ర ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేస్తున్న ఎలాగంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, మినిస్టర్ మంత్రి గారు నారా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే దివ్యాంగులకి హామీ ఇచ్చిందో టూ పర్సెంట్ కోటాని త్రీ పర్సెంట్కి చేర్చి ఈ త్రీ పర్సెంట్ కోటాలో కూడా ఎటువంటి రాత పరీక్ష ఇంటర్వ్యూలు లేకుండా డైరెక్ట్ ఉద్యోగాలు ఇచ్చే విధంగా దిశగా ప్రణాళికలు రూపొందించి జీవో జారీ చేయడం జరిగింది. దీనికి మా దివ్యాంగులు అందరి తరపున, మా ParaSports Association of Andhra Pradesh తరపున, మా అలాగే మా ParaSports అసోసియేషన్ అధ్యక్షులు గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, అలాగే కార్యదర్శి రామస్వామి గారి ఆధ్వర్యంలో ఈ ParaSports చైతన్యయాత్ర ఈ ParaSports చైతన్యయాత్ర చేపట్టడం జరిగింది. విశాఖ వేదికగా ఇది మొదలుపెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ ప్రభుత్వం కల్పిస్తున్న ఉచిత ఉద్యోగ కోట ఏదైతే త్రీ పర్సెంట్ ఉందో అది దివ్యాంగులకి చేరి చేరవేసేలాగా, అలాగే దివ్యాంగులు కూడా క్రీడల్లో పాల్గొని సకలాంగులతో సమానంగా సమాజంలో ఎదుగుతారని ఆ ఉద్దేశంతో ఈ ParaSports చైతన్యయాత్ర అధ్యక్షులు గోనుగుంట్ల కోటేశ్వర ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. దీనికి ఇవన్నీ కూడా ఏర్పాట్ల దగ్గరుండి రామస్వామి గారు చాలా కష్టపడి మా దివ్యాంగులందరినీ మొత్తం గ్యాదర్ చేసుకుని
ఇప్పుడు ఈ చైతన్య యాత్ర ఎలా సాగుతుంది? అంటే జిల్లాలు పర్యటిస్తారా ఏంటి?
ఇది ప్రజెంట్ ప్రజెంట్ ఇది మనకు మొదటగా మొదటి విడతగా ఉత్తరాంధ్రలో చేపట్టడం జరుగుతుంది. విశాఖపట్నం, అనకాపల్లి, అలాగే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా, ఉమ్మడి విజయనగరం. ఇది కం పూర్తి అయిన తర్వాత మిగతా ప్రణాళికలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ ParaSports చైతన్య యాత్రకి మా దివ్యాంగుల క్రికెట్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరపున కూడా మా దివ్యాంగుల క్రికెట్ క్రీడాకారులు కూడా ఈ పారా స్పోర్ట్స్కి చైతన్య యాత్రకి మద్దతు చేయడం జరుగుతుంది. అలాగే మరొకసారి ఈ త్రీ పర్సెంట్ కోటా అమలు చేసినందుకు ప్రభుత్వానికి కూడా మా అసోసియేషన్ అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
హాయ్ సార్, నేను పారా బ్యాడ్మింటన్ ప్లేయర్ని. పారా స్పోర్ట్స్లో రెండు వేల పన్నెండు నుంచి నేను ఆడడం జరుగుతుంది. పారా బ్యాడ్మింటన్లో రామస్వామి గారు సెక్రటరీ, నేను జాయింట్ సెక్రటరీగా ఈ అసోసియేషన్ ముందు స్టార్ట్ చేసాం. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అందులోంచి బయటకు రావడం జరిగింది. కానీ ఈ Para Sports అనేది చాలా మన ఆంధ్రప్రదేశ్లో మంచి ప్లేయర్స్ ఉన్నారు. ఇండియాలో ప్లేయర్లో కంపేర్ చేస్తే మన ఆంధ్రప్రదేశ్ చాలా మంచి ప్లేయర్స్ ఉన్నారు. దీనికి ఈ కూటమి గవర్నమెంట్ ప్రభుత్వం అనేది చాలా మద్దతు ఇస్తుంది. మన శాప్ చైర్మన్ రవినాయుడు గారు, స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రవినాయుడు గారు చాలా ప్రోత్సాహం ఇస్తున్నారు. ఈ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు పారా స్పోర్ట్స్ ప్రెసిడెంట్, ఆయన కూడా చాలా అందరికీ మంచి అవకాశాలు ఇస్తూ అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ గవర్నమెంట్ కూడా ఒక గోల్డ్ మెడల్కి, ఒలింపిక్ గోల్డ్ మెడల్కి ఏడు కోట్లు, సిల్వర్ మెడల్కి ఐదు కోట్లు, బ్రాంజ్ మెడల్కి మూడు కోట్లుగా అనౌన్స్ చేయడం జరిగింది. అందువల్ల సా సాధారణ ప్లేయర్స్తో ఈక్వల్గా పారా ప్లేయర్స్ని కూడా చూస్తుంది. కావున ఈ Para Sports చైతన్యయాత్ర అనేది రాష్ట్రం మొత్తం అందరికీ తెలియజేయాలనే ప్రణాళికతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. తొలి విడతగా విశాఖపట్నంలో జరిగింది. ఇంకా రాష్ట్రం మొత్తం ఈ ఈ నెల రోజుల వ్యవధిలో రాష్ట్రం మొత్తం Para Sports మీద అవగాహన అనేది కల్పిస్తారు.
మీరు ఇప్పుడు అంటే మీరు ప్రమాదవశాత్తు మీ చేతికి గాయం అయిందా?
నేను ఫోర్ ఇయర్స్ వయసులో నాకు రోడ్ యాక్సిడెంట్లో నాకు హ్యాండ్ అనేది ఇదైంది. అప్పటి నుంచి నేను Para Sports అంటే నాకు ఇంట్రెస్ట్. రెండు వేల పదిహేనులో వరల్డ్ ఛాంపియన్షిప్ ఇంగ్లాండ్లో నేను ఆడడం జరిగింది. రెండు వేల పన్నెండు నుంచి స్టిల్ నో ఇప్పటి వరకు Andhra Pradesh state champion in S U five category. నేను రెండు వేల పద్నాలుగులో నాకు రైల్వే జాబ్ కూడా వచ్చింది.
అంటే చాలామంది ఎప్పుడైనా అనుకోని ప్రమాదవశాత్తు అంగవైకల్యం వచ్చినప్పుడు ఏదో రోడ్డు ప్రమాదాలు కానివ్వండి ఇలా, సో చాలా కృంగిపోతారు, అయ్యో నా జీవితం ఎక్కడితో అయిపోతుందా, నేను ఇంకేం చేయగలనా అని. అలాంటి వారికి మీరేం చెప్తారు?
దానికి ఏంటంటే మనం ఒక్కరమే అలాగా ఒక దగ్గర నాలుగు గోడల మధ్య నుండిపోతే మనకేంటంటే ఇంకా లోన్లీగా ఫీల్ అవుతాం. అలా కాకుండా ఈ స్పోర్ట్స్ అనేది ఇలాగ ఏదో ప్రమాదవశాత్తు జరిగింది, జరిగిన దాన్ని మనం నలుగురిలో వెళ్ళి మన యొక్క ప్రతిభ అనేది చూపిస్తే అందరికీ ఈ అబ్బాయి చాలా టాలెంట్ ఉందిరా అని చెప్పి అందరూ కూడా మనల్ని గుర్తిస్తారు. మనకి మన నేమింగ్ కూడా బయట అనేది ఐడెంటిటీ అనేది వస్తుంది. అదే మనం నాలుగు గోడల మధ్య ఉండిపోతే ఇంకా కృంగిపోవడం తప్పితే మనకు అటువంటిది ఏమి ఉండదు.
నా ఒపీనియన్ ఏంటంటే ఇలాగ ఏదో జరగవచ్చు, జరిగిందని చెప్పి మనం మనోస్థావరానికి గురి చేసుకోకుండా మనం ఈ పారా స్పోర్ట్స్లో రాణించి మంచి నేమింగ్ సంపాదించుకొని మనకంటూ ఒక ఫ్యామిలీని ఏర్పరచుకొని సమాజంలో బాగా బతకాలనేది నేను కోరుతున్నాను.
సో మీరు ఎప్పుడు ఈ పారా స్పోర్ట్స్ గురించి తెలుసుకున్నారు? మీరు ఏ గేమ్ ఆడుతుంటారు?
యాక్చువల్ నా పేరు యేసుబాబు అండి. నేను ఒక ఇంటర్నేషనల్ చెస్ ప్లేయర్ని. రీసెంట్గా నెక్స్ట్ మంత్ జరగబోయే వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. అది గోవాలో అవుతుంది. ఫస్ట్ టైం ఇండియాలో జరుగుతుంది. అంతేకాకుండా నేను వీల్ చైర్ క్రికెట్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్ ప్లస్ టీమ్ మేనేజర్గా ప్రజెంట్ విధులు నిర్వహిస్తున్నాను. నేను యాక్చువల్గా నాకు ఈ స్పోర్ట్స్లోకి రావడం నేను టెన్త్ క్లాస్ అండి, టూ థౌజండ్ ఫైవ్ ఆ టైం నుంచి నేను ఒక చెస్ ఆడడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి అప్పుడంత ఇది లేక సకలాంగులతోనే పోటీ పడుతూ ఆడడం జరిగింది. ఇప్పుడిప్పుడు మెల్లిగా మా దివ్యాంగులకు కూడా సపరేట్గా ఒక కేటగిరీ పెట్టి టోర్నమెంట్స్ చేస్తున్నారు. దానికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మాకంటూ సపరేట్ కేటగిరీ ఇచ్చారు, మేము ఆడుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు. లేదంటే మేము సకలాంగులతో పోటీ పడే ఆడేవాళ్ళమి. నేను దగ్గర ఇంచుమించు ఒక పది పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్ నేను ఈ పారాలోకి వచ్చి.
ఓకే, సో మిమ్మల్ని ఇలాగా ప్రోత్సహిస్తున్న ప్రభుత్వాలపై మీరేం చెప్తారు?
ఆ ప్రభుత్వం అయితే ప్రజెంట్ ఉన్న ఆ కూటమి ప్రభుత్వం బాగా స్పోర్ట్స్కి మా దివ్యాంగులు ప్రత్యేకంగా మా దివ్యాంగులకి చాలా ఇచ్చేస్తున్నారు, బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. ఇంకా ఇంకోటి విషయం ఏంటంటే అండి, ఒక సకలాంగులు మెడల్ తెస్తే మొత్తం అంతా తెలుస్తుంది. మా దివ్యాంగులు మెడల్ తెస్తే కొంతమందికి మాత్రమే తెలుస్తుంది. దయచేసి మీడియా మిత్రులకి, గవర్నమెంట్కి మాలాంటి వాళ్ళు ఎవరైనా మెడల్ తెస్తే కొద్దిగా మా కోసం కూడా కొంచెం మీరు పబ్లిసిటీ చేయవలసిందిగా కోరుచున్నామండి.
మీరు చెప్పండి, ఏ గేమ్ మీరు ఆడుతున్నారు? చెప్పండి.
బ్రదర్ నేను వీల్ చైర్ క్రికెటే. ఆ!
Wheelchair cricket.
Wheelchair cricket.
Wheelchair cricket అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా,
ఆ! కష్టమేనండి. ఎందుకంటే మొత్తం అంతా మరి దాని మీదే బౌలింగ్ అండ్ ఫీల్డింగ్, బ్యాటింగ్ మొత్తం అంతా దాని మీదే మరి చేయాలి కాబట్టి అది చాలా కష్టంగా ఉంటది సార్.
మరి ఎలా నేర్చుకున్నారు మీరు?
మేము దీన్ని రామన్ స్వర ద్వారా మరి నేర్చుకున్నాం అనమాట దీన్ని. ఆహ్, మేము నేర్చుకుంటూ ఇప్పుడు అక్కడ సిక్స్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్ అవుతుంది దీన్ని. ఆహ్, మాకు కోచ్ ఉన్నారు. కోచ్ ద్వారా మేము దీన్ని ట్రైన్ అప్ అవుతున్నాం.
సో మీరు టోర్నమెంట్స్కి వెళ్తుంటారు కదా, మీలాంటి చాలామంది ఫ్రెండ్స్ అక్కడికి వస్తూ ఉంటారు. సో వాళ్ళందరినీ చూసి వాళ్ళతో ఆడుతుంటే మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
ఆ! మా ఫీలింగ్ ఎలా ఉంటది అంటే, నిజంగా అది అంటే మాటల్లో చెప్పలేము. ఖచ్చితంగా. ఎందుకంటే నిజంగాన ఇందాకల ఒక బ్రదర్ చెప్పినట్లు ఒక దివ్యాంగుడి యొక్క పరిస్థితి ఎలా ఉంటదంటే నాలుగు గోడల మధ్యలకి పరిమితం. కానీ అలాంటి సందర్భంలో ఆడుతున్నప్పుడు ఆహ్, నిజంగా మాకు కూడా రెక్కలొచ్చాయి అన్నంత ఆనందం ఉంటదనమాట. అందరితో ఆడుతున్నప్పుడు, అందరిని చూస్తున్నప్పుడు బయటకొచ్చి మాలో ఉన్న ప్రతిభను బయటికి చూపించే విధానంలో అది అంటే మాటల్లో చెప్పలేని ఆనందం అది. నిజంగా చాలా హ్యాపీ మూమెంట్ అనమాట అది.
సో ఆటలు ఆడడం ఒక ఎత్తు అయితే మీరు చాలా మెడల్స్ కూడా సాధిస్తున్నారు. చాలా అంటే అన్ని అవయవాలు పనిచేసిన వాళ్ళతో పోటీగా అంటే మీ స్థాయిలో కూడా మీరు చాలా ప్రతిభ కనబరుస్తున్నారు. సో అలాంటి విషయాలు విన్నప్పుడు, మీ మిత్రులు గెలిచినప్పుడు చూసినప్పుడు మీకేమనిపిస్తుంది?
అంటే నాకు వ్యక్తిగతంగా నాకేమనిపిస్తుంది అంటే నిజంగానే మేము శారీరకంగా అంగవైకల్యం వ్యక్తులం అవ్వచ్చు, కానీ మా యొక్క మనసుకు కానీ మా యొక్క శక్తికి కానీ అంగవైకల్యం లేదు. కాబట్టి దాన్ని నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాను. ప్రతి ఒక్క దివ్యాంగుడు కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా మనకి అవయవానికి వైకల్యం ఉంది కానీ మన మనసుకు కానీ ఆలోచించే శక్తికి కానీ ఏ అంగవైకల్యం లేదు. కాబట్టి దాన్ని ఆలోచించే ప్రతిభలో చాలా వరకు అందరూ కూడా శారీరకంగా మేము అంగవైకల్యం కాబట్టి మానసికంగా ఆలోచించే విధానంలో మా శక్తి మా మా శక్తిని కనపరుచుకునే విధానంలో కూడా వికలాంగులము దివ్యాంగులము అనే యొక్క రీతిలోనే ఉండిపోతున్నారు. దయచేసి అలా ఉండొద్దు అనేది నేను చెప్తున్నాను. దేవుడు మనకి ఆలోచించే విధానంలో ఎలాంటి వైకల్యం ఇవ్వలేదు. మనం కష్టపడే విధానంలో, మనం మాట్లాడే విధానంలో, మనకున్న ప్రతిభలో ఎక్కడ అంగవైకల్యం లేదు. కాబట్టి దాన్ని ఎంత ఎఫోర్ట్ పెట్టగలిగితే అంత ఎఫోర్ట్ పెట్టి చేయగలిగితే మరి భవిష్యత్తు అనేది బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం.
Right sir, thank you thank you all the best అండి. సో ఈ పారా స్పోర్ట్స్కి సంబంధించిన ఇండియా టీం కోచ్ మురళి గారు మనతో ఉన్నారు. ఆయన అడుగుదాం. సార్, ఈ మొత్తం ఈ టీంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ప్లేయింగ్ స్టైల్ ఎలా ఉంటుంది సార్?
ఈ పారా బ్యాడ్మింటను చాలా పెద్దదండి. మన అంతర్జాతీయంగా కూడా చాలా స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నాము. మనకి ఒలింపిక్ గోల్డ్ మెడలిస్టులు ఉన్నారు, వరల్డ్ ఛాంపియన్స్ ఉన్నారు, ఇతరత్ర ఇంకా చాలామంది ఇంటర్నేషనల్ మెడలిస్టులు ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనకి ఫస్ట్ ఇక్కడ డివిఎస్ రఘురామ్ అని ఆయన అంతర్జాతీయంగా చాలా మెడల్స్ గెలిచారు. తర్వాత ఆర్థిక పరిస్థితుల రీత్యా చాలామంది దీన్ని కంటిన్యూ చేయలేక మానేస్తున్నారు. అలా మానేసిన వాళ్ళలో ఆయన ఒక ఆయన. ఆ తర్వాత ప్రజెంటు సత్యబాబు అని ఒక ఆయన మనకి ఇక్కడి నుంచి ఇంటర్నేషనల్స్ ఆడుతున్నారు. తను కూడా చాలా తక్కువ ఆడుతున్నాడు. ఎప్పుడు కారణం అడిగినా నాకు ఫండింగ్ అవ్వక నేను ఆగిపోతున్నాను సార్ అని అని చెప్పి. అయితే అది దురదృష్టకరమైన విషయం. కోచ్గా నేను చేయగలిగేది ప్రాక్టీస్ ఇవ్వగలను. సో నా స్టేడియంస్లో నేను వీళ్ళందరికీ కూడా ఉచితంగా నేను ప్రాక్టీస్ ఇస్తున్నాను. అలాగే నాది లక్ష్య బ్యాడ్మింటన్ అకాడమీ అనే ఒక అంతర్జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ అకాడమీని ఇక్కడ మేము నిర్మించాం. అందులో కూడా వీళ్ళ కోసము ప్రత్యేకంగా ర్యాంపు, వాష్రూమ్స్ ఇలాంటి ఫెసిలిటీస్ నేను క్రియేట్ చేసి యాక్సెసిబుల్ స్టేడియంగా కన్వర్ట్ చేశాము. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇండియన్ టీంలో చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు రేపు రాబోయే పదిహేడో తారీఖు నుంచి ఏషియన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ అవుతుంది థాయిలాండ్లో. దగ్గర దగ్గరగా ఎనభై ఎంట్రీస్ ఉన్నాయి ఇండియా నుంచి. నేను ఒక కోచ్గా వెళ్తున్నాను.
కానీ దురదృష్టవశాత్తు మన ఏపీ నుంచి ఒక్కరు కూడా లేరు. ఇది నన్ను చాలా బాధగా అనిపిస్తుంది. బట్ నేను దృఢ నిశ్చయంతో ఉన్నాను. కనీసం వచ్చే సంవత్సరం ఆఖరికన్నా సరే ఒక ముగ్గురు నలుగురిని ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని మనం ఇక్కడి నుంచి తయారు చేయాలి, వాళ్ళని పంపించాలి. ఒక వ్యక్తి దేశాన్ని రిప్రజెంట్ చేస్తున్నాడు అని అంటే చాలా గౌరవం. అలాంటి వ్యక్తికి ఒక అంగవైకల్యం ఉండి దాన్ని పక్కకు పెట్టి తను కఠోర శ్రమ చేసి పట్టుదలతో వేరే దేశం వెళ్ళి ఆడుతున్నాడు అని అంటే అతను ఒలింపిక్ ఛాంపియన్ అవ్వక్కర్లేదు, వరల్డ్ ఛాంపియన్ అవ్వక్కర్లేదు. ఎంతోమంది తనలాంటి వాళ్ళకి అన్ని అవయవాలు ఉండి వికలాంగుల్లాగా మానసిక వైకల్యంతో బాధపడుతున్న యువతకి స్ఫూర్తిగా ఉండగలడు. సో ఇలాంటి వాళ్ళు ఎంకరేజ్ అవ్వడం వలన మామూలు పిల్లల్ని వాళ్ళ ఇంట్లో చూసి తిడతారు, అరే చూడండి రా మీరు అన్నీ ఉన్నారు, రోడ్డు మీద తిరుగుతున్నారు, ఇలాంటి పిల్లవాడిని చూడండి ఏం చేస్తున్నాడు. అది వాళ్ళని డెఫినెట్గా హిట్ చేస్తుంది. యువత ఒక మంచి దారి పట్టాలి. మనం ఇప్పుడు మన vizag లో మీరు తీసుకుంటే డ్రగ్స్ అనేది నేను చాలా ఎక్కువ వింటున్నాను. ఇలాంటివి అన్నిటి నుంచి యువతని దూరంగా ఉంచి మంచి ఫిజికల్ ఫిట్నెస్తో సొసైటీకి ఉపయోగపడే మనుషులుగా మారాలి అని అంటే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా రోజు ఏదో ఒక స్పోర్ట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటే డెఫినెట్గా మనం ఒక ఈ vizag చాలా అందమైన నగరం అని అని చెప్పినట్టే vizag చాలా ఆరోగ్యవంతమైన నగరం అని అని కూడా అందరూ మాట్లాడుకునే స్థితికి మనం వస్తాం.
సార్, ఇప్పుడు చాలామంది అనుకోని సందర్భాల్లో రోడ్డు ప్రమాదాలు బారిన పడి లేకపోతే పుట్టుకతో అంగవైకల్యంతో ఉన్న వాళ్ళంతా కూడా చాలా కృంగిపోతూ ఉంటారు. మేమేం సాధించలేం, మా జీవితం ఇక్కడితో ఎండ్ అయిపోయింది, మేము ఇంకా ఈ నాలుగు గోడలకి పరిమితం అని చాలామంది బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళని గుర్తించి వాళ్ళు ఏ క్రీడలు ఆడతారు అనేది గుర్తించగలిగే అవకాశం ఉందంటారు?
తప్పకుండా ఉందండి. మీకు మీరు అడిగిన ప్రశ్నకి రెండు సమాధానాలు ఉన్నాయి. ఒకటి, శీతల్దేవి పుట్టుకతోనే రెండు చేతులు లేవు. రెండు చేతులు లేని వాళ్ళు చేయగలిగేవి అని మనం ఆలోచిస్తే పరిగెట్టిస్తాము, దూకిస్తాము. కానీ ఆ అమ్మాయి నోటితో బాణాలేసి ఆర్చరీలో Asian Games medals, world number one టైటిల్ని win చేసుకుని ప్రధానమంత్రి గారితో ప్రత్యేకమైన అభినందనలు సంపాదించిన అమ్మాయి. ఆ అమ్మాయి ఈరోజు యువతకి ఒక ఆదర్శం. సో జన్మతః వచ్చిన అంగవైకల్యాన్ని కూడా అధిరోహించవచ్చు. సెకండ్, ఒక యువకుడు నితేష్ కుమారు తన పేరు. పదహారు పదిహేడు ఏళ్ళ వయసులో మన విశాఖపట్నంలోనే వాళ్ళ ఫాదర్ డిఫెన్స్లో వర్క్ చేస్తున్నప్పుడు బైక్ యాక్సిడెంట్కి గురయ్యి ఒక కాలు తనకి తీసేయబడింది, మోకాలు పైకి. సో అలాంటి అబ్బాయి మళ్ళీ విత్ ఆర్టిఫిషియల్ లెగ్ బ్యాడ్మింటన్ ఆడడం మొదలుపెట్టి రీసెంట్గా జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ గెలిచి తనే కాదు తన కుటుంబాన్ని, తన బంధువుల్ని కూడా ఒక ఉన్నత స్థితికి సం తీసుకెళ్ళగలిగే అంత ఆర్థికంగా కూడా వనరులు తను సంపాదించగలిగాడు.
జనరల్గా ఈ ఎవరైతే దివ్యాంగుల వారు ఏ గేమ్స్ ఉంటాయి సార్ ఎక్కువగా?
సరే, దివ్యాంగులకి చాలా గేమ్స్ ఉన్నాయండి, అనేక రకమైన గేమ్స్ ఉన్నాయి. అందులో కూడా చేతికి సంబంధించిన అంగవైకల్యం ఉంటుంది, కాలుకి సంబంధించిన అంగవైకల్యం ఉంటుంది, వెన్నుపూసకు సంబంధించి వీల్ చైర్స్కి సంబంధించి ఉంటుంది. ఇలా badminton, cricket, volleyball, table tennis, అనేక రకాలైన గేమ్లు ఉన్నాయండి. రన్నింగ్, అథ్లెటిక్స్ ఇవన్నీ కూడా.
సో ఫైనల్గా చెప్పండి సార్, ఈ పారా ఒలింపిక్స్ గురించి మీ మాటల్లో ఏం చెప్తారు?
పారా ఒలింపిక్స్ అనేది ఒక అద్భుతమైన అవకాశం. అంగవైకల్యంతో కృషించిపోకుండా వాళ్ళకి కూడా ఒక జీవితాన్ని ఇవ్వగలిగే ఒక సువర్ణ అవకాశం ఇది. ప్రతి మనం గుర్తించి మనకు తెలిసిన ప్రతి అంగవైకల్యం ఉన్న వాళ్ళని కూడా మనం ఏదో ఒక స్పోర్ట్లో కనుక తీసుకెళ్ళి వాళ్ళకి తర్ఫీదు ఇవ్వగలిగినా, అందులోకి దూర్చగలిగినా సరే రకరకాల అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు క్రీడాకారులే అవ్వకపోవచ్చు, అడ్మినిస్ట్రేటర్గా కూడా మారవచ్చు, వ్యాఖ్యాతల కింద, కామెంటేటర్స్ కింద మారవచ్చు, టెక్నికల్ అఫీషియల్స్ కింద మారవచ్చు. కాబట్టి స్పోర్ట్స్ అనేది పారా వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశంగా నేను భావిస్తున్నాను.
Thank you sir, thank you very much. మనం చూస్తే ఇప్పుడు విశాఖలో ఏదైతే ఈ ఈ చైతన్య యాత్ర పేరిట ఉత్తరాంధ్రలో పర్యటిస్తున్నారో ఈ దివ్యాంగులంతా కూడా, వీరంతా కూడా పారా ఒలింపిక్స్ ఏదైతే ఉందో వాళ్ళు అందులో కనీసం ఏ ఒక్క అవకాశం ఉన్నా కూడా దివ్యాంగులు అనేవారు కుంగ్ కృంగి కృషించిపోకుండా తాము నాలుగు గోడలకే పరిమితం కాదు, తాము కూడా ఏదైనా సాధించగలమనే మనోధైర్యంతో బయటకు వచ్చి క్రీడల్లో ప్రాతినిధ్యం వహిస్తే తప్పకుండా విజయం సాధిస్తామని కోచ్లు అలాగే దివ్యాంగ క్రీడాకారులు కూడా చెప్తున్నారు. ఇది ఇవాళ స్టోరీ. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.